దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రియ సంగమ, ఈరోజు దేవుని యొక్క వాక్యంను ధ్యానించుకుందాము. దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి స్తుతించటం, ఆరాధించటం, కీర్తించటం, పొగడటం, ఆ విధంగా నువ్వు గాన మారితే, ఆ విధంగా నీ నోరు మార్చబడితే, నీ యొక్క స్థితి ఇప్పుడు ఎలా ఉందో, నీ పరిస్థితి ఎటువంటి పరిస్థితి ఉందో, ఆ పరిస్థితులన్నీ కూడా గొప్పగా మారుతాయి అని వాక్యం సెలవిస్తుంది. స్తుతి నీ నోట ఉంటే స్థితి మార్చబడుతుంది. స్తుతికి బదులు నోర్లు ఈ రోజున చాలామంది నోర్లు ఉదయకాలం మొదలుకొని పడుకునేంత వరకు కూడా గొడవలు, గొనుక్కోడాలు, సనుక్కోడాలు వీటితో ఉండటం వల్ల వారు ఎంత పా ప్రే ప్రార్థన చేసినా వారి స్థితి మారడం లేదు. స్తుతి చేసి చూడండి, స్తుతి చేసి చూడండి. పరిస్థితులు వ్యతిరేకమైనటువంటి విధంగా ఉన్నప్పటికీ కూడా నీ నోరు స్తుతించేదిగా మార్చబడినప్పుడు నీ స్థితి ఎటువంటి అద్భుతకరమైనటువంటి పరిస్థితిగా మార్చబడుతుందో నీవు నీ కళ్ళారుగా నువ్వు చూసుకోగలుగుతావు, నువ్వు సాక్ష్యంగా కూడా ఉండగలుగుతావు. కనుక మీ నోర్లు స్తుతికి సింహాసనం వేసే విధంగా, స్తుతించే విధంగా మార్చబడాలని దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతున్నాడు. దావీదు అరణ్యంలో ఉండి కూడా దేవుణ్ణి స్తుతించినాడు. దేవుణ్ణి స్తుతించినాడు, స్తుతించినాడు, స్తుతించినాడు. అనుకోలేదు దావీదు కూడా రాజైతాడని. స్తుతిస్తున్నప్పుడు దేవుడు ఆ యొక్క దావీదు దగ్గరికి వచ్చేవాడు. దావీదు గొర్రెల కాపరైతే దేవుడు రాజుగా చేసి నా ప్రజలను పరిపాలించు అని అప్పగించినాడు. స్తుతి స్థితిని మారుస్తుంది. స్తుతి నీ నోట ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఈ స్తుతి ఎప్పుడెప్పుడు చేయాలి, ఎలా ఎప్పుడెప్పుడు చేయాలని వ్రాయబడింది అంటే bible గ్రంథంలో ఐదు ఐదు పరిస్థితుల్లో మనము స్తుతించాలి అని వ్రాయబడింది. మొదటిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము నూట పదమూడవ కీర్తన మూడవ వాక్యము. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ఆయన నామము స్తుతి నొందదగినది. అది కూడా ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు కాదు. ఉదయం మొదలుకొని సూర్యుడు వచ్చినప్పటి మొదలుకొని సూర్యుడు అస్తమించే వరకు కూడా నువ్వు స్తుతించవచ్చు. కండిషన్ ఏం లేదు ఆయనను స్తుతించడానికి. అటువంటిది ఈ గంటనే స్తుతించాలని లేదు.
ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు కూడా స్తుతించద స్తుతి నొందదగినది, స్తుతించదగినది ఆయన నామము, ఆయన గొప్పవాడు. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటో కీర్తన ఎనిమిదో వాక్యము. కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటో కీర్తన ఎనిమిదో వాక్యము. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. నీ నోరు ఎలా నిండి ఉండాలని దేవుడు ఈ రోజున మాట్లాడుతున్నాడంటే, దేవుని కీర్తితో నిండి ఉండాలని నీ నోరు, దేవుని ప్రభావమును వర్ణించటంతో నిండి ఉండాలని నీ నోరు. కానీ చాలామంది నోర్లు దేవుణ్ణి వర్ణించడంలో నిండి ఉండడంలే, దేవుణ్ణి కీర్తించడంలో నిండి ఉండడంలే, వాళ్ళ సొంత డబ్బా కొట్టుకోవడానికి, వాళ్ళకు నచ్చిన వాళ్ళ గురించి చెప్పడానికి, వారికి ఇష్టమైన దానిల గురించి చెప్పడానికి నిండి ఉంది. కానీ ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడిగా నీ నోరు ఎలా ఉండాలా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ నోరు ఎలా దేని చేత నింపబడి ఉండాలి అంటే, నువ్వు నోరు తెరిస్తే యేసయ్య కీర్తి చెప్పాలి, నువ్వు నోరు తెరిస్తే యేసయ్య వర్ణనను వర్ణించాలి, ఆయన రక్షణ కార్యమును వర్ణించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడవదిగా కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ కీర్తన నూట నలభై ఆరవ కీర్తన రెండవ వాక్యము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. నీ జీవిత కాలము చివరి శ్వాస వరకు కూడా, ఈ క్షణములో పోతామన్నప్పటికీ కూడా ఆ క్షణము వరకు కూడా నువ్వు దేవుణ్ణి స్తుతించి కీర్తించి ఆరాధించే బిడ్డగా ఉండాలి. అటువంటి విధంగా ఆయనను ఆరాధించాలి అనేది వాక్యం సెలవిస్తుంది. ఆ తర్వాత కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన మొదటి వాక్యము, దావీదు రాసిన కీర్తనలో ముప్పై నాలుగు మొదటి వాక్యము, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. హల్లెలూయా. సమయము లేదు, సందర్భము లేదు, పరిస్థితి ఎక్కడున్నామని కాదు, ఎలాంటి స్థితిలో ఉన్నామని కాదు, ఎల్లప్పుడూ నిత్యము ఆయనను సన్నతిస్తుండాలంట, ఆయనను ఆయనను కీర్తిస్తుండాలంట. ఎప్పుడు కూడా నోటిలో ఆయన కీర్తి ఉండాలంట. హల్లెలూయా. మనం ఇంకోటి చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము నలభై రెండవ కీర్తన నలభై రెండవ కీర్తన పదకొండవ వాక్యము, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. కృంగిన వేళ కలవరపడుతున్న వేళ, తొందరపడుతూ కొన్ని పరిస్థితులు గలిబిలి చేస్తాయి, మనసును కలవరపరుస్తాయి. కొన్ని పరిస్థితులలో స్తుతించటానికి నాలుక రాదు, దేవుని క్వశ్చన్ చేసే విధంగా వస్తుంది. ప్రాణం అలసిపోతుంది, ప్రాణం విసిగిపోతుంది, ప్రాణం కృంగిపోతుంది. అయినప్పటికీ కూడా ఇంకను నేను ఆయనను స్తుతించెదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కృంగి ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఈ ప్రభువును స్తుతించాలని మనం చదువుకున్నామో ఐదు రకాలుగా మనం చూ చదువు స్తుతించవచ్చు. మొదటిది ఉదయం మొదలుకొని రాత్రి వరకు స్తుతించవచ్చు. రెండోది దినమంతా స్తుతించవచ్చు. మూడోది మన జీవిత కాలమంతా కూడా ఆయనను స్తుతించవచ్చు. నాలుగోది అన్ని వేళలా ఎల్లప్పుడూ ఆయనను స్తుతించవచ్చు. ఐదోది కృంగిన సమయంలో కూడా దుఃఖపడకుండా స్తుతించవచ్చు. ఈ విధంగా చేయగలుగుతున్నావా నీ ఆత్మీయ జీవితంలో? ఈ విధంగా నువ్వు ఉండగలుగుతున్నావా నీ ఆత్మీయ జీవితంలో? ఈ విధంగా నువ్వు ఉండగలిగి ఈ విధంగా నువ్వు చేయగలుగుతున్నావు అంటే నీ స్థితి ఏ దినమైనా ఏ క్షణమైనా ఆయన మారుస్తాడు, ఆయన మార్చగలడు. ఆయన మార్చే దేవుడు, ఆయన అలాగే నిన్ను ఉంచే దేవుడు కాదు. నమ్ము, విశ్వసించు, దేవుని వైపే చూస్తూ స్తుతించు, ఆరాధించు, ఆయనను కీర్తించు, ఆయన గురించి అనేక మందికి వర్ణించు, ఆయన రక్షణ కార్యమును వివరించు. గొప్పగా నీ దేవుడు నీ పట్ల కూడా ఒక దినాన కార్యము చేసి ఘనపరిచేవాడుగా ఉంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను స్తుతించే విధానములో ఐదు రకాలైనటువంటి రీతిలో నువ్వు స్తుతించవచ్చు. కనుక స్తుతిస్తూనే ఉండండి, దేవుని యొక్క కృపను పొందుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యా నీకు వందనాలు, సజీవుడా నీకు వందనాలు. అయ్యా, విన్నవారిని దీవించి వారి జీవిత పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా స్తుతించే నోటిగా, ఆరాధించే నోటిగా మార్చమని, వారికి ఉన్న శోధన చీకటిని కొట్టివేసి నీ వైపు చూస్తూ నీ మార్గంలో చక్కగా నడిచే కృప, నిన్ను గురించి అనేక మంది దగ్గర ఆ వర్ణిస్తూ నీ కీర్తి ప్రభావాలను వర్ణిస్తూ స్తుతిస్తూ నాయన గొప్ప కార్యాలు పూనుకొని చేసేలాగున వీరి యొక్క ఆత్మీయ జీవితముని కట్టమని బలపరచమని అయా ప్రార్థిస్తున్నాను. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టు ప్రభువా. అయా దుఃఖముతో ఉన్న వారిని, వేదనతో ఉన్న వారిని ఓదార్చు ప్రభువా, ఆదరించు ప్రభువా. ఈ యొక్క భూమిపైన ఎంతకాలం ఉన్నా ఈ పరిస్థితులు ఇంతే, కానీ నీ దగ్గరికి చేరే విధమైన జీవితాన్ని కలిగి జీవించినట్లుగా వారిని మార్చమని, వారిని ఆత్మలో స్థిరపరచమని, లోకం వైపు చూడక నీ వైపే చూస్తూ అయ్యా నీ సన్నిధిలో గొప్పగా నైనా ఆరాధించే వాళ్ళుగా నిలబెట్టమని, ఆరాధిస్తూనే జీవించే వాళ్ళుగా స్థిరపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక.
Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.